అయోధ్యలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠకు సర్వం సిద్ధమైంది. ఆలయం సహా అయోధ్య నగరి మహావేడుకకు సకల హంగులతో ముస్తాబైంది. ఈ సంఘానికి అయోధ్య మరియు బస్తీ జిల్లాల్లో 105 గ్రామాలు ఉన్నాయి. తమను తాము శ్రీరాముని వారసులమని నమ్ముతారు. సుప్రీంకోర్టు 2019 తీర్పులో రామాలయానికి వివాదాస్పద భూమిని కేటాయించినప్పటి నుండి ఈ గ్రామస్తులందరూ ఉత్సాహంగా ఉన్నారు. అయోధ్య చుట్టూ ఉన్న 105 గ్రామాలలో నివసించే సూర్యవంశ క్షత్రియ సమాజానికి చెందిన 1,50,000 మంది ప్రజలు 500 సంవత్సరాల తర్వాత జనవరి 22న తలపాగా మరియు తోలు పాదరక్షలను ధరించనున్నారు. రామ మందిరాన్ని ధ్వంసం చేసినప్పుడు రామ మందిరాన్ని పునర్నిర్మించే వరకు తాము తలపాగా, తోలుబూట్లు ధరించబోమని, గొడుగులు ధరించబోమని సమాజంలోని ప్రజలు ప్రతిజ్ఞ చేశారు. రామ జన్మభూమి తీర్థక్షేత్రం ప్రాణ్ ప్రతిష్ఠ కోసం సన్నాహాలు చేస్తున్న సమయంలో ఇది అయోధ్యలోని గొప్ప దేవాలయం ముగింపు దశకు చేరుకుంది. దైనిక్ భాస్కర్ కథనం ప్రకారం గ్రామాల్లో 400కు పైగా తలపాగాలు పంపిణీ చేయబడ్డాయి. సమాజంలో తమ పూర్వీకుల వాగ్దానాలను ప్రజలు ఇప్పటి వరకు నిలబెట్టుకుంటున్నారు.